ఐటీఐ, ఇతర కోర్సుల్లో ప్రవేశాలకు గడువు పెంపు. అనంతపురంలోని ప్రభుత్వ పారిశ్రామిక శిక్షణ సంస్థ ఐటీఐ లో మూడో విడత ప్రవేశాల గడువును ఈ నెల 26 వరకు పొడిగించినట్లు ప్రిన్సిపాల్ రాయపరెడ్డి తెలిపారు. అర్హత గల విద్యార్థులు ఈ తేదీలోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని, ధృవపత్రాల పరిశీలన 27న, కౌన్సెలింగ్ 29న జరుగుతాయని ఆయన పేర్కొన్నారు. జేఎన్టీయూలో ఇంటిగ్రేటెడ్ కోర్సులు. జవహర్లాల్ నెహ్రూ టెక్నలాజికల్ యూనివర్సిటీ జేఎన్టీయూ, స్వీడన్లోని బ్లెకింగ్ విశ్వవిద్యాలయం సంయుక్తంగా నిర్వహిస్తున్న ఇంటిగ్రేటెడ్ కోర్సుల్లో తక్షణ ప్రవేశాలు కల్పిస్తున్నట్లు రిజిస్ట్రార్ కృష్ణయ్య, సంచాలకులు సుజాత తెలిపారు. ఆసక్తి ఉన్న విద్యార్థులు జేఎన్టీయూలోని ఫారిన్ అఫైర్స్ కార్యాలయాన్ని సంప్రదించాలని వారు సూచించారు. హోటల్ మేనేజ్మెంట్ కోర్సులకు దరఖాస్తుల ఆహ్వానం. తిరుపతిలో ఉన్న హోటల్ మేనేజ్మెంట్ కళాశాలలో మూడు కోర్సుల్లో ప్రవేశాల కోసం దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు జిల్లా పర్యాటక శాఖ అధికారి శివరామకృష్ణ తెలిపారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ పర్యాటక శాఖల సంయుక్త ఆధ్వర్యంలో ఈ కోర్సులు నిర్వహిస్తున్నారు. ఇంటర్లో 40% పైగా మార్కులు సాధించిన విద్యార్థులు మూడేళ్ల డిగ్రీ కోర్సు అయిన బీఎస్సీ హెచ్హెచ్ఏ కు అర్హులు. దీంతో పాటు food production, patisserie, food and beverage service కోర్సుల్లో ప్రవేశానికి కనీసం 10వ తరగతి ఉత్తీర్ణత సరిపోతుందని తెలిపారు. ఈ కోర్సులకు వయోపరిమితి లేదు. ఈ నెల 25 లోపు దరఖాస్తు చేసుకోవాలని, పూర్తి వివరాల కోసం 9701343846, 9100558006, 9700440604 నంబర్లలో సంప్రదించవచ్చని ఆయన చెప్పారు.